మోషే గారు వేగు చూడ్డానికి పన్నెండు మందిని పంపిస్తారు కదా. ఆ కనాను ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ కనాను ప్రాంతం ఎలా ఉందో చూసి రమ్మంటే పది మంది ఒక రిపోర్ట్ తీసుకొని వస్తారు, ఇద్దరు ఒక రిపోర్ట్ తీసుకొని వస్తారు కదా. సంఖ్యాకాండం పదమూడో అధ్యాయం మీరు తర్వాత చదవండి, అందులో ఉంటుంది, మనకు తెలిసిన విషయమే. ఈ పది మంది ఏం చెప్తారు? అక్కడ ఉన్న వాళ్ళు నెఫిలీయులు, వాళ్ళు చాలా బాహుబలం కలిగిన వాళ్ళు, వారి ఎదుట మనము మిడతల వలె ఉన్నాం, మనల్ని నలిపేస్తారు అనే మాట ఈ పది మంది చెప్తారు. కానీ ఇద్దరు మాత్రము, యెహోషువ కాలేబు మాత్రం, ఏం పర్లేదు, దేవుడు మనల్ని మనకు విజయాన్ని ఇస్తాడు, దేవుని ముందర వాళ్ళు మిడతల వలె ఉన్నారు, మనకేం పర్వాలేదు, దేవుడు మనము మన పక్షముగా యుద్ధం చేస్తాడు అని ఇద్దరు చెప్పిన మాటలు ఎలా ఉన్నాయి? పది మంది చెప్పినప్పుడు వారి ప్రవర్తన ఎలా ఉంది? లక్షల మంది ఏం విన్నారు? ఎవరి మాట విన్నారు? ఇద్దరు చెప్పిన మాట విన్నారా? పది మంది చెప్పిన మాట విన్నారా? ఇది అర్థం కావాలి. ఒక ప్రవర్తన, ఒకరి యొక్క ప్రవర్తన దేనిని ఆధారం చేసుకొని మారుతుంది? వినుట వలన. ఏం వినుట వలన? ఇది అర్థం కావాలండి మనకు. ఆ పది మంది చెప్పంగానే వాళ్ళు గోల పెట్టి ఏడుస్తున్నారు. పద్నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం, కేకలేసి ఏడుస్తున్నారు, అందరూ ఏడుస్తున్నారు. ఎందుకు? వాళ్ళు విన్నది అసత్యమైనప్పటికీ వాళ్ళు విన్నది ఈ లోకంలోని విషయాల పట్ల తమ సెల్ఫ్ని ఎక్కువగా ప్రేమించుకుంటున్నారు, తమ ప్రాణాన్ని ఎక్కువగా ప్రేమించుకుంటున్నారు కాబట్టి, తమ గురించిన ఆలోచన ఎక్కువగా కలిగి ఉన్నారు కాబట్టి దానికి ప్రమాదం సంభవిస్తుంది అని తెలిసినప్పుడు దేవుని గురించి ఆలోచన చేయట్లేదు. కానీ వారికి సంభవించబోయే ఆ సమస్య గురించి, ఆ హాని నుంచి, అపాయం గురించి ఆలోచన చేసి లక్షల మంది గగ్గోలు పెట్టి ఏడుస్తున్నారు. వాళ్ళ ప్రవర్తనను చూసి దేవుడు విసుక్కున్నట్టుగా చూస్తున్నాం. ఎంతవరకు నేను సహించాలి వీళ్ళను అని దేవుడు మాట్లాడు, నువ్వు పక్కకు తప్పుకో మోషే, నేను వీళ్ళందరినీ నాశనం చేస్తాను అని అంటున్నాడు. ఎవరి వలన ఈ లక్షల మంది ప్రేరేపించబడ్డారు? పది మంది చెప్పిన మాట వలన. ఇద్దరు చెప్పింది కాదు. అంటే పది మంది చెబితే అది నిజమైపోతుంది కదండి. ఈ విషయాలు లోకంలో ఉన్న వారికి సంభ ఇవి జరుగుతాయేమో కానీ, లోకంలో ఉన్న వారికి అప్లికబుల్ అవుతాయేమో కానీ విశ్వాసులకు కాదు. ఇది చివరి దినాల్లో మనం చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. ఏం వింటున్నాం? పది మంది చెప్పని, వంద మంది చెప్పని, వెయ్యి మంది చెప్పని, లేఖనాలు ఏం చెప్తున్నాయి? వాక్యం ఏం చెప్తుంది?